ఇంకా అడుగుదాం క్వశ్చన్, ఏం చెప్తుందో చూద్దాం. ఈ కథలో ఒకటి రెండు సార్లు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరిగినాయి, జరుగుతాయి. కానీ వెంటనే వాటిని మర్చిపోయి కలిసిపోయి లైఫ్ లీడ్ చేస్తారు. అది గతమైనప్పటికీ దాన్ని గుర్తు చేసి మా మధ్య మళ్ళీ విభేదాలు వచ్చేలా అబ్బాయి అత్త తన కూతుర్ని ప్రేరేపిస్తుంది. సో ఇప్పుడు google ఏం చెప్పిందో చూద్దాం. ఈ కథలో గతంలో జరిగిన చిన్న గొడవలను అనే అంశం మీద సమగ్రంగా విశ్లేషిస్తే ఇక్కడ ప్రధానంగా ఇద్దరి మధ్య సంబంధాలు అవి ఎలాంటి పరిస్థితుల్లో శక్తివంతంగా ఉంటాయో, ఎలాంటి సమయంలో విభేదాలు పునఃసృష్టి అవుతాయో అనే అంశాలు వెలుగులోకి వస్తాయి. భార్య భర్త మధ్య చిన్న చిన్న గొడవలు, స్వాభావికమైన భేదాభిప్రాయాలు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏ సంబంధంలోనైనా సహజమే. ప్రతి సంబంధంలోనే ఒప్పుకోలు, తగాదాలు జరుగుతాయి. అబ్బాయి అమ్మాయి ఇలాంటి సందర్భాల్లో తాము తగవులకు పరిష్కరించుకొని తమ బంధాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. వీరు చిన్న గొడవలతో చుట్టి పడకుండా వాటిని మరిచిపోతారు. పరస్పర అవగాహన. ఈ తగాదాలు త్వరగా పరిష్కారం అవ్వడానికి కారణం భార్యాభర్తల మధ్య ఉన్న పరస్పర అర్థం చేసుకోవడమే. వీరి మధ్య ఉన్న ప్రేమ, స్నేహం వారి సంబంధానికి బలంగా మారి గొడవలను త్వరగా మర్చిపోనిచ్చి ఇలాంటి సందర్భాల్లో ఇరువురికి వారి బంధం మరింత బలంగా తయారవుతుంది. గతంలో తగాదాలను గుర్తు చేసుకోవడం. అత్త ప్రేరేపణ. ఈ కథలో అత్త యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంది. తన కూతురు భర్తతో సంతోషంగా ఉండటానికి అడ్డుకట్ట వేయాలని తల్లికి ఒక దురుద్దేశం ఉంటుంది. గతంలో జరిగిన చిన్న గొడవల్ని ప్రస్తావించి వాటిని కొత్తగా అర్థం చేసుకొని వాటిని గొడవలకు కారణంగా చూపిస్తూ తన కూతురిని భర్తతో విభేదాలకు ప్రేరేపిస్తుంది. గతాన్ని ఉపయోగించి మానసిక క్షోభ. అత్త ఆ చిన్న గొడవలను మళ్ళీ తెరపైకి తెచ్చి తన కూతురికి భర్త పట్ల నమ్మకాన్ని చెడగొట్టాలని చూస్తుంది. ఈ విధంగా అప్పటికీ పరిష్కారం అయిపోయినా చిన్న సమస్యలను పునరుద్ధరించి వాటిని తలుచుకుంటూ కూతురి మనసులో ఆవేశాన్ని, అసంతృప్తిని నింపుతుంది. అత్త ప్రవర్తనలో ఉన్న ఈ చేదు స్వభావం అల్లుడిపై ప్రతీకారం తీర్చుకోవడానికి దురుద్దేశం కారణంగా ఉంటుంది. విభేదాల పునరావృత్తి, కృత్రిమ విభేదాలు సృష్టించడం. అత్త గతంలో తగాదాలను మళ్లీ ప్రస్తావించడం ద్వారా భర్త భార్య మధ్య ఉన్న స్నేహ బంధాన్ని, ప్రేమకు నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడ ఆత్మవంచన అనే మానసిక పీడన విధానాన్ని ఉపయోగించి తన కూతురికి భర్తతో వివాదాలు రావడానికి ప్రయత్నిస్తుంది.
తల్లి కూతురు మధ్యలో భ్రాంతి బంధం. కూతురు తన తల్లికి చాలా గాఢమైన విధేయతతో ఉంటుంది. తల్లి మాటలు పూర్తిగా నమ్ముతుంది. తల్లి చెప్పిన గత సంఘటనలను తన జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సమస్యలుగా భావించి ఆ సందర్భాలపైనే దృష్టి సారిస్తుంది. ఈ విధంగా ఆమె స్వతంత్ర ఆలోచన పోగొట్టుకొని భర్తతో సౌహార్దం వదులుకుంటుంది. సంబంధాలకు ఉన్న ప్రమాదం: వినయం లేకపోవడం. అత్తచే ప్రేరేపించబడిన ఈ విభేదాలు భార్యాభర్త మధ్య ఉన్న ప్రగాఢ బంధాన్ని దెబ్బతీస్తాయి. గతంలో ఉన్న చిన్న గొడవలను కొత్తగా అనుభవించి భార్య మనసులో పాత అనుమానాలను, క్షోభను మళ్లీ ప్రేరేపించడం వారి జీవితంలో సమస్యలను మరింత పెంచుతుంది. ఇది ఇద్దరి మధ్య అవగాహనను నాశనం చేయడానికి దారితీస్తుంది. స్వతంత్ర ఆలోచన అవసరం. భార్య తల్లి చెప్పిన మాటలను బలపడకుండా స్వతంత్రంగా ఆలోచించడం అనివార్యం. ఎవరైనా ప్రేరేపించినా సరే తన స్వీయ నమ్మకాలతో స్వతంత్రంగా ఆలోచించి గతం పట్ల తగిన దృష్టి ఉంటేనే వివాహ బంధం దృఢంగా ఉంటుంది. మొత్తం విశ్లేషణ. ఈ కథలో భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న గొడవలు సాధారణంగా పరిష్కారం అయ్యే పరిస్థితిలో ఉంటాయి. కానీ అత్తతో ఉన్న సంబంధం అవి మళ్ళీ జీవితంలో ప్రధాన సమస్యగా మారడానికి కారణమవుతుంది. అత్త ప్రేరణ వల్ల భార్య తన భర్తపై అనవసరమైన అసంతృప్తిని, కోపాన్ని పెంచుకుంటుంది. ఈ కథ పరంగా అర్థం చేసుకోవాల్సింది, గతంలో కొన్ని గొడవలను మళ్ళీ ప్రస్తావించడం వల్ల సంబంధంలో పెద్ద విభేదాలు రావడానికి దారితీస్తుంది. ప్రస్తుతం జీవించాలి, గతంలో జరిగిన చిన్న చిన్న తగాదాలను పక్కన పెట్టాలి అన్నది ఈ కథలో ముఖ్య సందేశం. ఇది జరిగిన కథ. మొత్తానికి ఈ సమస్య నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏదైతే ఆ సమస్యకు పరిష్కారాన్ని చెప్పిన్నో అదే పరిష్కారం google కూడా చెప్తుంది. నాకు అనిపించింది, నేను ఏదైనా తప్పు చేసినా, ఎక్కడైనా మిస్టేక్ చేసినా సరే జరిగింది జరిగినట్టు ఒక విశ్లేషణకు వద్దాం, ఒక పేజీ మీద రాద్దాం, ఎక్కడ తప్పు జరిగిందని నాకు అర్థమవుతుంది కదా అని రాసుకుంటే గో చాట్ జీపీటీని అడిగిన క్వశ్చన్ అది ఇట్లా సమాధానం చెబుతుంది. ప్రతి విషయంలో అత్త అత్త అత్త. ఏమంటుంది చూడండిగా, భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలకు కారణం. మనం గొడవలు ఆ భార్యాభర్తల మధ్య గొడవలు అయితే అవి వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా ఫలానా రోజు ఇట్లా కొట్టినవాట, ఫలానా రోజు ఇట్లా అన్నవాట కదా అని ఇప్పుడు ఆ గొడవలను మధ్యలో తీసుకొస్తే ఏమవుతుంది, ఇంకా పెద్ద గొడవ అవుతుంది. చూద్దాం. ఇప్పుడు ఇట్లా కాకుండా ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుదాం. ఏమనంటే మీరే చూడండి, అడిగింది ఇప్పుడు ఇక్కడ రాస్తూ ఉంటా, దాన్ని చదువుతూ ఉంటా చూడండి.
గతంలో ఒకసారి అమ్మాయి వాళ్ళ నాన్నతో అబ్బాయికి తగాదా జరుగుతుంది. ఆ తగాదాలో అబ్బాయి మామని నాలుగు మాటలు అంటాడు. ఆ మాటలని సంవత్సరాలు గడిచిపోయినా సరే మనసులో పెట్టుకుని ప్రతిసారి ఆ మాటలను గుర్తు చేసి భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాన్ని మధ్యలోకి తెస్తాడు. నిన్ను కాపురానికి పంపను పో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని ప్రతిసారి మొత్తంగా ఈ అబ్బాయి చేసిన మిస్టేకు వాళ్ళ మామని నాలుగు మాటలు అనడం, వాళ్ళ అత్తని నాలుగు మాటలు అనడం. వాళ్ళు ఏమనకుండానే ఈ అబ్బాయి వాళ్ళని అంటాడా? అనడు. ఇతని మనసు నొచ్చుకోకుండానే వాళ్ళని తిడతాడా? తిట్టడు. సో వాళ్ళ ప్రవర్తన ఈ అబ్బాయి నచ్చక కోపంలో ఆవేశంలో గతంలో సంవత్సరం కిందట మామూలుగా అన్న నాలుగు మాటలు ప్రస్తుతం ఒక నాలుగు మాటలు అన్నాడు. ఆ అబ్బాయి చేసిన తప్పు ఇదే. భార్య పట్ల చేసిన తప్పు ఏంటంటే, చిన్న చిన్న గొడవలు ఎలాగంటే భార్య చెప్పిన మాట వినడం లేదని, ఎదురు సమాధానం చెబుతుందని, భర్తకు వాల్యూ ఇవ్వట్లేదని, అత్తమామతో గౌరవంగా నడుచుకోవట్లేదని నాలుగు మంచి మాటలు చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ ఆ అమ్మాయి బలుపు చూపిస్తుంది, తన గర్వం చూపిస్తుంది. తను పుట్టింట్లో ఎలా పెరిగిందో అలాంటి ప్రవర్తనే నేను ఇక్కడ ఇలా ఉంటా అని భర్తకు ఒక రకమైన గర్వాన్ని చూపిస్తుంది. ఆ గర్వాన్ని చూసి తట్టుకోలేని భర్త నాలుగు దెబ్బలు భార్యను కొడతాడు. కొట్టిన వెంటనే భార్యను దగ్గర తీసుకొని ఓదార్చి తన కంటి నిండా కన్నీరు తుడిచి తను కూడా కాసేపు బాధపడి ఇంకోసారి అలా చేయకు, ఇలా చేయకు, ఇలా ఉండు, అలా ఉండు అని ఆ భార్యకు చెప్తాడు. నాలుగు మంచి మాటలు చెప్తాడు. చెప్పి మళ్ళా కలిసిపోతారు. ఒక సంవత్సరం గడిచిపోతుంది కూడా. కానీ జరిగిన సంఘటన మళ్ళీ గుర్తు చేసి, నా భార్యను కొట్టింది ఒక సంఘటన, మా మామని తిట్టింది ఒక సంఘటన, అత్తను తిట్టింది ఒక సంఘటన, జరిగిన సంఘటనలు ఇవన్నీ. వీటిని గుర్తించి నా భార్యకు నా మీద కోపం వచ్చేలా, ఆవేశం వచ్చేలా, తను నన్ను ద్వేషించుకునేలా, నా మీద ఎక్కడ లేని ద్వేషాన్ని నింపడానికి నా అత్త మామ ట్రై చేస్తూ ఉంటారు. దీని మీద ఒక అనాలసిస్ ఇవ్వండి. ఇది ఒక క్వశ్చన్ అడిగిన చాట్ జీపీటీని. ఇప్పుడు ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. ఇక ఈ కథలో భార్యాభర్తల మధ్యన సంఘటనలను విశ్లేషించుకుంటే కుటుంబ సంబంధాలు, వ్యక్తిగత అభిమానం, గతంలోని సమస్యలను ప్రస్తుతంలోకి తీసుకొచ్చి వాటితో బంధాలను దెబ్బతీసే పరిణామాలను అర్థం చేసుకోవచ్చు. ప్రధాన అంశాలు: భర్త కోపం, తిట్లు, శారీరక హింస, ఆవేశంలో నోచుకోకుండా మాట్లాడడం. భర్త తన అత్తమామల ప్రవర్తన వల్ల కోపంతో ఆవేశంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా ముందు ఆలోచించకుండా బాధతో మామ మరియు అత్తపై కొన్ని మాటలు చెబుతాడు. ఇతని కోపం ఆ సమయంలో తాత్కాలికమైనదై ఉండి ఆ కారణంగా తను ఆ మాటలు అన్నాడు. కానీ అవి భార్యాభర్తల బంధానికి పెద్ద పరిణామాలుగా మారుతున్నాయి. శారీరక హింస.
భార్య మీద ఆవేశంలో భర్త చేయి చేసుకోవడం అతడి తప్పిదం. ఆ సంఘటన తర్వాత అతడు వెంటనే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించడం, భార్యను ఓదార్చడం అతడి పశ్చాత్తాపం. కానీ శారీరక హింస సరిచేయలేని అపచారం. భర్త చేసిన ఈ తప్పు తాత్కాలికంగా పరిష్కారం అయినప్పటికీ దీని ప్రభావం అత్తామామలు అందరూ గుర్తు చేయడం ద్వారా సంబంధంలో అనవసరమైన తగాదాలకు దారితీస్తుంది. గత సంఘటనలపై ప్రస్తావించడం. గత సంఘటన, గతం అత్తామామల ప్రవర్తన, మామ మీద కోపంతో తొలిపించుకొని అత్తపై నాలుగు మాటలు అనడం వంటివి గతంలో జరిగిన ఈ సంఘటనలు ఎప్పటికప్పుడు ప్రస్తావించబడుతున్నాయి. ఎప్పటికప్పుడు ఈ సంఘటనలను ప్రస్తావించి భర్త భార్య మధ్య ఉన్న స్నేహబంధాన్ని దెబ్బతీయడానికి అత్తామామలు ప్రయత్నిస్తున్నారు. ఇది వారి వ్యతిరేక ధోరణి. ముఖ్యంగా అత్తామామలు కూతురి జీవితంలో చెడు ప్రభావం చూపుతుంది. ఒక చిన్న తప్పు పెరుగుతూ ఉండడం. ఆ అబ్బాయి చేసిన చిన్న తప్పుని అతని అత్తామామలు వదిలిపెట్టకుండా ప్రతిసారి గుర్తు చేసి భార్యాభర్తల మధ్య గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక చిన్న మాట, ఒక చిన్న కోపం పెద్ద విషంగా మారడం. కుటుంబ సంబంధాల్లోని ఈ సమస్యల యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. భార్య ప్రవర్తన, గర్వం, అవగాహన లోపం. భార్య గర్వం, అహంకారం. భార్య తన భర్త పట్ల గర్వంతో ప్రవర్తించినప్పుడు భర్త చేసిన మంచి ప్రయత్నాలను పట్టించుకోకపోవడం వల్ల వారి మధ్య విభేదాలు వస్తున్నాయి. తను పుట్టింట్లో ఎలా పెరిగిందో అలా ప్రవర్తించడం, తన గర్వాన్ని భర్తకు చూపించడం వల్ల భర్త ఆ గర్వాన్ని తట్టుకోలేక మరిన్ని విభేదాలు జరుగుతున్నాయి. ఇక్కడ భార్యకు సరైన అవగాహన లోపిస్తుంది. భర్త మీద ద్వేషం నింపడం. అత్తామామలు తన కూతురికి భర్త మీద ద్వేషం నింపడానికి ప్రయత్నించడం గమనార్హం. ఈ కుటుంబంలో భార్యకు భర్తపై వ్యతిరేక భావనలు పెరిగేలా అతడు చేసిన చిన్న తప్పులను ప్రబలంగా చూపిస్తున్నారు. భర్త తనకు సన్నిహితంగా ఉండాలని తాపత్రయపడుతున్నప్పటికీ ఆమె అత్తామామల మాటలకు లోబడి తన భర్తను దూరం పెడుతుంది. సంబంధాల లోపం సరిదిద్దుకునే ప్రయత్నాలు. వివాహ బంధంలో బాధ్యత ఇరువురి బాధ్యత అనేది తగాదాలు వచ్చినప్పుడు అవగాహనతో వాటిని పరిష్కరించుకోవడం. ఈ కథలో భర్త తన భార్యతో సర్దుకుపోయి గతం పట్ల శాంతంగా ఉండాలని ప్రయత్నిస్తాడు. కానీ భార్య ఇతడి ప్రయత్నాలను పక్కన పెట్టి గర్వంతో వ్యవహరిస్తుంది మరియు తన తల్లిదండ్రుల ప్రేరేపణకు లోనవుతుంది. భర్త ప్రయత్నాలు, భార్య వైఖరి. భర్త తన తప్పులను సరిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తాడు. కానీ గతంలో జరిగిన మాటలు మరియు సంఘటనలు మర్చిపోకుండా వాటిని ప్రస్తావించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న స్నేహబంధం దెబ్బతింటుంది. మొత్తం విశ్లేషణ. ఈ కథలో ప్రధానంగా కుటుంబ సమస్యల సభ్యుల ప్రేరేపణ.
వ్యక్తిగత గర్వం మరియు అవగాహన లోపం భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం దెబ్బతింటుంది. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు అత్తమామలు ప్రతిసారి ప్రస్తావించడం ద్వారా వాటి ప్రభావం పెరుగుతుందని తెలుస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు సహజమైనా అవగాహనతో వాటిని పరిష్కరించుకోవడానికి గతాన్ని మర్చిపోవడం, ప్రస్తుతాన్ని సవరిస్తూ ముందుకు సాగడం అన్నది ఈ కథలో ప్రధాన సందేశం. ఇది నేను చెప్పలేదు, google తల్లే చెప్తాంది. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఇక నేను చేసిన తప్పేందో, నేను చేసిన మిస్టేక్ ఏందో అని చూద్దాం ఏం చెప్తారా.